చాలా మంది ప్రవక్తలు వారు అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు దేవుని సేవను కొనసాగించిన తరుణంలో ఒక క్లిష్టమైన, ఒక శోధన భరితమైన వేదన కాలంలో దేవుని కొరకు ఒక బలంగా నిలబడిన ప్రవక్త ఇర్మియా ప్రవక్త. భక్తి అనేది సుఖంలో చేయడం అనేది మంచిదే, నేను కాదనడం లేదు. కానీ శ్రమలలో భక్తి చేయడం అనేది అంతకంటే మంచిదని నేను మీకు మనవి చేస్తున్నాను. చాలా పర్యాయాలు క్షేమంగా ఉంటూ భక్తి చేయడాన్ని మనం కోరుకుంటాము, కష్టాలు ఎవరు కోరుకోరు. కానీ దేవుడు కొన్ని పర్యాయాలు, కొన్ని పరీక్షలను దేవుని ప్రజలకు అనుమతిస్తాడు. చాలా పర్యాయాలు ఈ సంగతి మనకు తెలియక ఏదైనా కష్టం వస్తే అయ్యగారండి మా కొరకు ప్రార్థన చేయండి, సైతాను బాగా శోధిస్తుంది అంటాం. సో వాడు బాగా పరిచయం కాబట్టి. సో నేనంటాను, కొన్ని పర్యాయాలు నీ భక్తిని మరింత పెంచడానికి, నీ విశ్వాస జీవితాన్ని మరింత మెరుగు పెట్టడానికి, నీ జీవితంలో నువ్వు ఆశించిన దానికంటే అద్భుతాలు చేయడానికి కొన్నిసార్లు శ్రమలను దేవుడే నీకు అనుమతిస్తాడు. దేవుడు మనకు శ్రమలను అనుమతించిన సమయంలో ఆ శ్రమల కాలంలో ఎవరైతే ఒక ఖచ్చితమైన భక్తి చేస్తారో వాళ్ళు అసలు సిసలైన భక్తులుగా నేను మీకు పరిచయం చేస్తాను. అలాంటి భక్తుల జాబితా కనుక మనం తీసుకుంటే అందులో మొదటి స్థానంలో ఇర్మియా ఉంటాడు, ఆ తరువాత స్థానంలో హబక్కూకు నిలబడతాడు.